ఆమె మొన్ననే అయింది ఎమ్మెల్యే. ఇక్కడ ఐదారు సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రి కూడా చేశారు. ఈ రోజు మీరు మంత్రి పదవి కాచిపడతా ఉన్నారు. ఆ మంత్రి పదవి ఈయన ఎప్పుడో చేసేసినాడు. మరి అటువంటి వ్యక్తిని అసలు మనం రాయి కొట్టడం ఎందుకు, తిరిగి రాయి తగిలిందని బాధపడటం దేనికండి? అయ్యా బాగా చేస్తాను, ఆయన సలహా కూడా తీసుకుంటానని ఎంత మేధగా చెప్పి వెళ్ళిపోవచ్చండి. ఎవరైనా హర్షిస్తారు అటువంటి పద్ధతుల్ని. అది కాకుండా వ్యక్తిగతమైనటువంటి నిందలు, వ్యక్తిగత విషయాలు మీరు మాట్లాడి చెయ్యాలి, ఏ పని చేయకూడదు అనేటటువంటి ఆలోచన కూడా ఉంది ఆ కుటుంబానికి. మరి ఈరోజు జరిగిన దారుణం, ఆయన ఇంటి మీద పడ్డారు, కొట్టారు, వెళ్ళిపోయినారు అందరూ, వాళ్ళు ఇంట్లో లేరు. ఇదే ప్రసన్న రెడ్డి ఆయన బిడ్డ లోపలుంటే ఖచ్చితంగా ఇతను చచ్చిపోయి ఉండాల. మరి కేసు కట్టరా? ఎవడు బాధ్యత తీసుకోవాలా ఈ రచ్చకి? ఎదుట మనిషిని అసహనంగా వ్యక్తిగత విషయాలు మాట్లాడిన మొట్టమొదటిగా చిన్నపుచ్చే రకంగా ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు బాధ్యత తీసుకోవాలా? అదే రకమైన భాష యువతల వాడు మాట్లాడితే ఎట్టుంటుందో చూడు నువ్వు ఒకసారి అని చెప్పి మాట్లాడిన వాడు బాధ్యత తీసుకోవాలయ్యా? ఎవరు తీసుకోవాలి? దీంట్లో వందల మంది ఇంటి మీదకి వచ్చారు, ఎవరి ప్రోద్బలం లేకుండానే అభిమానులు వచ్చారా? వచ్చుండొచ్చు, ఉంటారండి అభిమానులు, కానీ దాన్ని మనం ఒక గొప్పగా భావించకూడదు కదా.